దాడిని ఖండించాలి. మీడియాపై మోహన్ బాబు చేసిన దాడిని ఖండించాలి. మీడియాపై దాడిని ఖండించాలి. మీడియా
ప్రజాస్వామ్య వ్యవస్థకి మూల స్తంభమైనటువంటి జర్నలిజం మీద, జర్నలిస్టుల మీద దాడులు చేయటాన్ని ప్రజాస్వామ్యాన్ని గౌరవించేటువంటి పార్టీగా భారత జాతీయ కాంగ్రెస్ పార్టీ ముక్తకంఠంతో ఖండిస్తుంది అని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం. గతంలో రాజ్యసభ సభ్యుడిగా చేసినటువంటి మోహన్ బాబు గారు మరి ప్రజలకి ప్రాతినిధ్యం వహించేటువంటి ఒక నాయకుడిగా ఉన్నటువంటి వ్యక్తి, మరి అనేక విద్యా సంస్థలు నడుపుతూ సమాజానికి ఒక మంచి మార్గం చూపించవలసినటువంటి మోహన్ బాబు గారు ఈ విధంగా జర్నలిస్టుల మీద విచక్షణారహితంగా దాడి చేయటం అనేటువంటి దాన్ని ప్రజాస్వామ్యవాదులందరూ కూడా ముక్తకంఠంతో ఖండించవలసినటువంటి అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి ఈ సంఘటనలో పాల్గొన్నటువంటి వారు మోహన్ బాబు గారైనా, వారి కుమారులైనా, లేదు వారి అనుచరులైనా ఎవరైనప్పటికీ కూడా ప్రభుత్వం చట్టపరంగా కఠినమైనటువంటి చర్యలు తీసుకొని భవిష్యత్తులో జర్నలిస్టుల మీద ఎలాంటి దాడులు జరగకుండా చూసే విధంగా వ్యవహరించాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.
ఈరోజు మాజీ రాజ్యసభ సభ్యులు మోహన్ బాబు గారు ఈ మీడియా మీద దాడి చేయడానికి ఖండిస్తున్నాము. అది మీడియా అంటే ప్రజలకు ప్రభుత్వానికి అనుసంధానంగా ఉండేది మీడియా. మీడియా లేకపోతే ఈరోజు రాష్ట్రంలో కానీ, ప్రపంచంలో కానీ, దేశంలో కానీ ఎక్కడేం జరుగుతుందో తెలియని పరిస్థితి. ఈరోజు మీడియా వాళ్ళు ఉన్నారు కాబట్టి ఎక్కడైనా లైంగిక విద్యార్థుల మీద లైంగిక చర్య జరిగినా, లేదంటే ఎక్కడైనా అవినీతి జరిగినా మొత్తాన్ని బయట పెట్టుతుంది మీడియా. కాబట్టి ఇటువంటి మీడియాపై మాజీ రాజ్యసభ సభ్యులు 10 మందికి చెప్పాల్సిన వ్యక్తి వీటి మీద దాడి చేయడాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాము. అదేవిధంగా మేము ప్రభుత్వాన్ని వారికి విన్నవిస్తుందంటే ఇటువంటి వారిపై తగు చర్యలు గట్టిగా తీసుకొని ఇటువంటి మళ్ళా మళ్ళా జరగకుండా చూడాలని కోరుతున్నాము. గతంలో సుప్రీంకోర్టు కూడా జడ్జిమెంట్ కూడా జరిగింది. ఈ జర్నలిస్టుల మీద రక్షిస్తామన్న సుప్రీంకోర్టు కూడా దీనిపై చర్యలు తీసుకొని వారిపై కఠిన చర్యలు తీసుకొని కోరుతున్నాం.
మీడియా ప్రతినిధులపై సీనియర్ నటుడు రాజ్యసభ సభ్యులు మోహన్ బాబు గారు దాడి చేయడాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. దీనికి రాష్ట్ర వ్యాప్తంగా ఏపీడబ్ల్యూజే ఇచ్చిన పిలుపు మేరకు పల్నాడు జిల్లా అధ్యక్షులు వారు భువన్ గారు ఇచ్చిన పిలుపు మేరకు మేము నిరసన కార్యక్రమం తెలియజేయడం జరిగింది. అంబేద్కర్ గారికి వినతిపత్రం ఇవ్వడం జరిగింది. ఎంఆర్ఓ గారికి వినతిపత్రం ఇవ్వడం జరిగింది. ఫోర్త్ ఎస్టేట్ అయిన మీడియాపై విచక్షణ కోల్పోయి మోహన్ బాబు దాడి చేయడాన్ని మేము తీవ్రంగా పరిగణిస్తున్నాము. దీనికి నిరసన ఏపీడబ్ల్యూజే పల్నాడు జిల్లా ఎగ్జిక్యూటివ్ మెంబర్ అడప అశోక్ కుమార్ అధ్యక్షతన నిరసన తెలియడం జరిగింది. పాలకులు, అధికారులు చర్యలు తీసుకొని అతను కఠినంగా శిక్షించాలని నేను కోరుకుంటున్నాను.